ఫస్ట్ పాయింట్, మనం పెళ్లి చూపుల్లో అన్నీ చూసుకుని వివాహం చేసుకున్న వాళ్ళతో కొద్ది రోజుల తర్వాత విడిపోవడానికి కారణం ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. అందులో మొదటిది ఏంటంటే సింహరాశి వారికి, సింహలగ్నం వాళ్ళకి, సింహరాశిలో పుట్టిన సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి సెవెంత్ లార్డ్ శని అవుతాడు. ఈ సెవెంత్ లార్డ్ శని గనక సింహరాశి వారికి, సింహలగ్నం వాళ్ళకి ఎక్కడైనా సరే పాపగ్రహాలతో కలిసినా లేకపోతే రవితో కలిసి కంబస్ట్ అయిపోయినా చాలా వరకు వివాహ జీవితంలో అనుకోని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఫెయిల్ అవుతుందంటే కంబస్ట్ అవ్వడమే కాకుండా రాహుతోనో కేతువుతోనో లేకపోతే కుజుడితోనో కలిసి ఉన్నప్పుడు కూడా మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యి SecondMarriage చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. లేదా రెండో పాయింట్ ఏంటంటే మీ సెవెంత్ లార్డ్ అయిన శని వక్రీకరించి వక్రీకరించి సప్తమంలో ఉన్న, లగ్నంలో ఉన్న, లేదంటే ఎక్కడైనా ఉండి సప్తమాన్ని అష్టమాన్ని చూస్తే అష్టమం కూడా ఎండింగ్ ఆఫ్ హ్యాపీనెస్ చూపిస్తుంది, అంటే మ్యారేజ్ ఫెయిల్ అవ్వడం చూపిస్తుంది. కాబట్టి ఎక్కడుండైనా సరే వక్రించిన శని సెవెంత్ని ఎయిత్ని చూసినప్పుడు కూడా చాలా వరకు మీకు బయట ఏ ఒకటి చిన్న చిన్న సంబంధాలు, ఎఫ్ఐఆర్లు ఎలాంటివి ఉండడం, అవి ఇంట్లో తొందరగా తెలిసిపోవడం, దానివల్ల ఇంట్లో చిన్నదాన్ని కూడా పెద్ద గొడవ చేసేసుకుని ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే శని మీకు సప్తమంలోనే ఉన్నాడు. సింహలగ్నం మీది సింహరాశిలో శని సప్తమంలోనే ఉన్నాడు. శనితో కలిసి రాహు ఉంటే, కేతు ఉంటే అప్పుడు కూడా చాలా వరకు రాహు మహాదశ జరిగినప్పుడు కానీ, కేతు మహాదశ జరిగినప్పుడు కానీ, శని మహాదశ జరిగినప్పుడు కానీ మీ భార్య అయితే భర్త, భర్త అయితే భార్యకి ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోవడమో, లేకపోతే చాలా వరకు వాళ్ళ జాతకంలో కూడా పెద్ద మంచి దశ జరగకుండా ఉండడం వలన చనిపోవడం, ఇంకో మ్యారేజ్ జరగడం కూడా ఎక్కువ జరుగుతుందన్నమాట. ఇలా సింహలగ్నం వాళ్ళు ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే సప్తమంలో రాహుతో కలిసి సప్తమాధిపతి శని ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా మ్యారేజ్ విషయంలో రెమెడీలు చేసుకుని మ్యారేజ్ చేసుకోవాలి. భయపెట్టడానికి కాదు, ఇవి చాలామంది జాతకాలు చూసిన తర్వాతే తెలియజేస్తున్నాం. ఇక తర్వాత కేసు ఏంటంటే తొమ్మిదో స్థానం అంటే కుజుడు అధిపతి అనమాట. ఈ తొమ్మిదో స్థానం కూడా వివాహ జీవితంలో ఉండే అనుకూలతలు ప్రతికూలతలను తెలియజేస్తుంది అనమాట. తొమ్మిదో స్థానంలో గనక మీకు పాపగ్రహాలంటే ఏంటంటే న్యాచురల్గా పాపగ్రహాలు అనమాట. అవి రవి, కుజుడు, శని, రాహువు, కేతువు. ఈ ఐదు గ్రహాల్లో ఏదైనా రెండు గ్రహాలు కుజుడితో పాటు రాహువు ఉన్నా లేకపోతే శని ఉన్నా కేతు ఉన్నా ఎవరన్నా ఉంటే రెండు గ్రహాలు ఉంటే కూడా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యి SecondMarriage అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట.